వానాకాలం సాగుకు పత్తి రైతులు సిద్ధమయ్యారు. దుక్కులు దున్ని చినుకు కోసం ఎదురుచూసిన అన్నదాతలు వానలు పలకరించడంతో ఆనందంలో మునిగిపోయారు. పత్తి విత్తనాలు విత్తే పనుల్లో నిమగ్నమయ్యారు.
నైరుతి రుతుపవనాల రాకతో వరంగల్ జిల్లాలో 2 రోజుల నుంచి మోస్తరు జల్లులు కురుస్తున్నాయి. ఈసారి వర్షాలు సమృద్ధిగా కురుస్తాయనే ఆశాభావంతో రైతులు రెట్టించిన ఉత్సాహంతో పొలం బాట పట్టారు. దుక్కి దున్ని పొలాన్ని సాగుకు సిద్ధం చేశారు. మంగళవారం వర్షం కురవడంతో విత్తులు విత్తే పనులకు శ్రీకారం చుట్టారు. దుకాణాల వద్దకు వెళ్లి పత్తి విత్తనాలు కొనుగోలు చేస్తున్నారు.
గత కొన్ని రోజులుగా భారీ ఎండలతోనే రైతులందరూ దుక్కులను సాగు చేసుకొని రెడీగా పెట్టుకున్నారు. నిన్న పడ్డ వర్షానికి కొంచెం దుక్కులన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి విత్తడానికి రైతులందరూ సంసిద్ధమవుతున్నారు. నాకుండే ఒక 5 ఎకరాల వ్యవసాయ భూమిలో నేను కూడా సేమ్ యథావిధిగా కొన్ని 8-9 ప్యాకెట్ల పత్తి విత్తనాలు కొనుగోలు చేశాను. నెక్స్ట్ ఇంకోసారి మళ్ళీ భారీ వర్షాలు వస్తే దుక్కులు కూడా సాగుకు అనుకూలంగా ఉండవు కాబట్టి ముందస్తుగానే చేస్తున్నాము.
10 రోజుల క్రితం దుక్కులు కొనుక్కున్నాం. దుక్కులు రెడీగా ఉన్నాయి కాబట్టి రాత్రి వర్షం పడ్డది. ఒక 10 రోజులు అయితే మాకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వర్షాలు ఎక్కువ ఉన్నా ఇబ్బంది, తక్కువైనా ఇబ్బంది. స్టార్టింగ్ అయితేనే మంచిగా మొలకలు వస్తాయండి.
రాత్రి వర్షం పడ్డది. పదను మళ్ళీ ఇంకా 5-6 రోజులు 10 రోజులు అయితే లేట్ అవుతుంది. ఈ టైంలో పెట్టుకోవాలి. పత్తి గింజలు పెడతాను, మొక్కజొన్న ఇస్తాను.
వరంగల్ జిల్లా నర్సంపేటలో రైతు పత్తి సాగు మొదలుపెట్టారు. జూన్ మొదటి వారంలో విత్తనాలు నాటితే దసరా పండుగ సమయానికి పంట చేతికొస్తుందని చెబుతున్నారు. విత్తనాలు వేయడంలో ఆలస్యమైతే పంటకు అనేక చీడపీడలు పట్టి పీడిస్తాయని, దిగుబడి కూడా తగ్గుతుందని రైతులు చెబుతున్నారు. పత్తి పంట పూర్తవగానే మరలా మొక్కజొన్న పంటకు భూమిని సిద్ధం చేస్తామన్నారు.
మధ్యలో ఒక వర్షం పడ్డది కాబట్టి మంచిగా భూమి సదనం చేసి దుక్కులు పొతం చేసినాం. నైట్ వర్షం పడ్డది, పత్తి గింజలు పెట్టినాం. ఇప్పుడు పెడితేనే మంచి అదన పత్తి మొలక ఎత్తి పత్తి మంచిగా అదనంగా వెళ్తుంది. కొంచెం లేట్ అయితే కొంచెం తక్కువ దిగుబడి వస్తుంది. టైంకు పెడితే దిగుబడి మంచిగా వస్తుంది. మళ్ళీ ఈ అది వరకు ఒక దాకా వేయలేదు కానీ ఇప్పుడు సంక్రాంతి జనవరి ఫిబ్రవరి వరకే మళ్ళీ దున్ని మళ్ళీ మొక్కజొన్నలు ఎత్తాను.
ఈ ఎండాకాలం అనంతా దుక్కి చేసుకుంటాం సారు. 23 సార్లు దుక్కి చేసుకుంటాం సారు. 23 సార్లు దుక్కి చేసుకొని మంచిగా అచ్చు తోలుకొని పత్తి గింజలు పెట్టుకుంటాం. వర్షం పడ్డది, వర్షం పడ్డ తెల్లారే గింజలు పెట్టుకున్నాం. గింజలు పెట్టుకున్నాక మంచిగా మొలుతుందని పెట్టినాం. మళ్ళీ కొంచెం వర్షాలు ఎక్కువైతే ఓ గింజ మొలకెత్తుతుంది, ఓ గింజ మొలకెత్తుది, అట్లా ప్రాబ్లం అవుతుంది అని ఇప్పుడు వర్షం పడంగానే గింజలు పెడతాను సార్. కొంచెం వైరస్ వస్తుంది, పురుగు వస్తుంది. ఎందుకు వస్తుందో సార్, మందులు కూడా కొడతాను. మరి విత్తనం ప్రాబ్లమా లేకుంటే భూమి ప్రాబ్లమా ఎట్లా అన్నది తెలియదు.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో రైతులు ప్రధాన వాణిజ్య పంటగా పత్తి సాగు చేస్తున్నారు. ఆ తర్వాత వరి, మొక్కజొన్న సాగువైపు మొగ్గు చూపుతున్నారు. ప్రభుత్వం విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులకు సమస్యల్లేకుండా చూడాలని రైతులు కోరుతున్నారు.